ఎగ్జామ్ రాసి పాస్ అవుతారు.
ఎగ్జామ్ రాస్తారు. 1000 ఉంటే 1000 నోటిఫికేషన్ 1000 వస్తే 1,00,000 మంది అప్లికేషన్ చేస్తారు.
హ్మ్.
బిగ్ బాస్ కూడా చాలా మంది అప్లికేషన్ చేస్తారు. నేను కూడా చేస్తున్నా. అది మనం ఏడ్చినంత మాత్రాన వాళ్ళు తీసుకోరు, ఇంకొకటి చేసినంత మాత్రాన రిజెక్ట్ చేయరు.
మళ్ళీ ఎంతవరకు వచ్చింది నీ ప్రయత్నం?
పూజించడం పూజారి వంతు, కరుణించడం అనేది దేవుని ఇష్టం.
హ్మ్. హ్మ్. ఆల్రెడీ కొంతమంది కంటెస్టెంట్స్ పేర్స్ అయితే బయటికి వినిపిస్తున్నాయి.
కానీ సంతోషమే, నేనేం వాళ్ళని వద్దనట్లేను, నాకు కూడా అవకాశం ఇయ్యని చెప్పేసి అడుగుతున్నా.
ఉప్పల్ బాలు. ఓకే. హ్మ్. హ్మ్. ఒకవేళ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అవకాశం వస్తే హ్మ్.
వస్తే పోతా, రాకపోతే ఇప్పుడు ఒక్కసారి జాబ్ రాలేదనుకో, ఒక వ్యక్తి ఐఏఎస్ ఐపీఎస్ కావాలని చెప్పేసి ఒకసారి రాస్తాడు, ఫెయిల్ అవుతాడు, నెక్స్ట్ టైం రాస్తాడు.
మళ్ళీ 10కి ట్రై చేస్తారా? హ్మ్.
ఎందుకంటే ఆయన చేసింది అది.
హ్మ్.
నేను ఐఏఎస్ కావాలని చెప్పేసి ఐఏఎస్ లేకపోతే ఐపీఎస్ కావాలని చెప్పేసి ఆయన మొత్తం ప్రిపరేషన్ అయ్యిండు. ఏదో ఒక మార్కులో 2 మార్కులో అవి మైనస్ కావచ్చు, కానీ ఎక్కడ మైనస్ ఉందో అప్పుడు నెక్స్ట్ టైంకి దాన్ని ప్లస్ చేస్తాడు.
అసలు మీకు బిగ్ బాస్ పోవాలనే ఆలోచన ఎందుకొచ్చింది?
అందరు పోతున్నారు, మనం ఎందుకు పోకూడదు? అందరు ట్రై చేస్తున్నారు, మనం ఎందుకు ట్రై చేయకూడదు?
హ్మ్. హ్మ్. అయితే మీ పోరాటం ఏ సీజన్ నుంచి మొదలుపెట్టారు?
8కి అడిగినా ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నా.
హ్మ్. 8లో ఇంత పెద్దగా చేయలేదు.
ఇంతగానం చేయలే, అడిగినా
అప్పుడు ఇంత పబ్లిసిటీ.
ఇప్పుడు మేనేజర్ గారు ఉన్నారు సార్, నాకు కూడా అంటే ఆల్రెడీ మొత్తం అయిపోయినాయి, ఇప్పుడు అవకాశం లేదు అని అంటే నెక్స్ట్ టైం చూసుకున్నాము అని అన్నాడు.
హ్మ్. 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 సో, ఈసారన్నా కంపల్సరీ వెళ్ళే 100% అవకాశాలున్నాయంటావా?
అనుకుంటున్నాను నేను,
హ్మ్. 100% ఎఫర్ట్స్ అయితే పెడుతున్నావు నువ్వైతే.
పెడుతున్నా, అందరు సపోర్ట్ ఉన్నది.
ఆ!
పోలీసు వాళ్ళు నన్ను తీసుకుపోయి బొక్కలు వేస్తారు తప్ప
హ్మ్. హ్మ్. కానీ బిగ్ బాస్ చరిత్రలో ఎవరు కూడా అహా!
కామన్ పబ్లిక్ కంటే పోలీసు వాళ్ళ సపోర్టే ఎక్కువ ఉన్నది నాకు. ఏ రకంగా ఓటింగ్ పరంగా నువ్వు తప్పు చేస్తున్నావు, మేము శిక్షిస్తున్నావు, దీనికి చెల్లు.
కానీ బిగ్ బాస్ చరిత్రలా హ్మ్. అవును. హ్మ్.
కానీ నువ్వు ఖచ్చితంగా నీకు నిజంగా బిగ్ బాస్ అవకాశం వస్తే మాత్రం మా ఓటు మీకే రా చెప్పేసి తిరిగి.
హ్మ్. ఓకే. కానీ బిగ్ బాస్ చరిత్రల హ్మ్.
కానీ నువ్వు పర్మిషన్ లేకుండా నువ్వు చేస్తున్నావు, అందు గురించి ఇప్పుడు చేసినావు కాబట్టి మేము తీసుకుపోయి బొక్కలు ఇస్తున్నాము.
అవును. హ్మ్.
మళ్ళీ చేసినా కానీ మళ్ళీ పోయి తీసుకుపోతున్నావు.
హ్మ్.
ఒకవేళ అడుగొట్టి అటు కొట్టుకొని ఇటు కొట్టుకొని ఒకవేళ బై మిస్టేక్ లో నీకు అవకాశం వస్తే మాత్రం ఓట్లు మాత్రం వేస్తామని చెప్పి
హ్మ్. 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 కానీ బిగ్ బాస్ చరిత్రలో ఎవరు కూడా ఇంత సాహసం చేయలేదు.
నేను చేస్తున్నా.
ఇన్ని కేసులు అహా!
అదే నేను అన్నా.
ఇన్ని కేసులు మీద యేసుకొని కానీ ఇదొక చరిత్ర సృష్టించడం అంటొచ్చు.
ఎస్ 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 చరిత్ర. నేను అందుకనే నేను ఒక వ్యక్తిని
హ్మ్. అంటే ఇన్ని రోజులు బిగ్ బాస్ పోవాలంటే ఒక ఫ్యామ్‌డమో, సెలబ్రిటీయో.
ఇలాగ నువ్వు అన్నావు కదా, ఒక వ్యక్తిని కాపీ కొట్టే లక్షణాలు నాకు ఆడలేవు.
అవును. అవును.
నన్ను కాపీ కొట్టుకుంటూ కొట్టుకుని
అవును. హ్మ్.
ఇప్పుడు నా ఇన్స్టాగ్రామ్ కానీ నా యూట్యూబ్ కానీ నా ఫేస్బుక్ కానీ ఫేక్ పెట్టుకొని సంపాదించే వాళ్ళు మస్తు మంది సంపాదించుకొని నా ద్వారా 10 మంది బతుకుతారు.
హ్మ్.
నేను హ్యాపీ, అంతే.
హ్మ్.
నేను ఎంజాయ్ చేస్తున్నా.
హ్మ్.
నీ.